తెలంగాణలో కల్లు గీత పరిశ్రమ ఉంది అధ్యక్ష, మనందరికి తెలుసు. ఇండియాలో చదువుతా ఉన్నాం పేపర్లలో, ప్యూర్ తాటికల్లు తాగితే క్యాన్సర్ రానే రాదు. ఆంధ్ర ప్రాంతంలో కొంత ఏరియా తాగుతారు తప్ప వేరే దగ్గర తాగరు అధ్యక్ష. తెలంగాణలో తాగుతారు. అది పూర్ మ్యాన్స్ డ్రింక్. అది రోజంతా కష్టపడి పనిచేసి సాయంత్రం వచ్చగా ఆ ప్రత్యేకమైన గౌడు ఉంటారు అధ్యక్ష, ఆ గౌడు దగ్గరనే పోయి రెండు గ్లాసుల కల్లు తాగి ఆనందం పండుకుంటారు.
ఆంటీని అడుగు ఏమేమి సంగతి, ఏం ఎట్లుంటుంది బిజినెస్? నువ్వు తాగినట్టున్నావు కదా,
తెలంగాణకున్న అలవాటు.
తాగిన కోతి తందనాలు ఆడినట్టు ఆడుతుంది.
తాగినావా నువ్వు?
ఏంది?
తాగినావా
నవ్వు మీదనే ఉంది బిడ్డ.
బాబు? నువ్వు తాగినట్టున్నావు కదా, తాగినావా నువ్వు?
తాగిన కోతి తందనాలు ఆడినట్టు ఆడుతుంది. ఏంది? నైట్ వేసుకున్న గుడుంబ ఇంకా దిగలేదు, తల నొస్తుంది.
డాడీ టవల్ది.
కళ్ళు తాగనికి వచ్చిండు.
నైట్ తాగి తాగి చేత కాకుండా అయింది. ఇక మళ్ళీ నైట్ తేవాలని గొడవ కొడుతుంది.
నైట్ తాగింది దిగాలంటే మళ్ళీ ఒకటి వేసుకుని దిగుతుంది.
నేను ఆయనకు దండం పెట్టి మా నారాయణ మంచోడండి, మందివ్వండి అని బతిమాలాను. అప్పుడు మందిచ్చాడ్రా.
ఏం డాడీ కళ్ళు తాగనీకి వచ్చినావు? కళ్ళు తా ఏం డాడీ కళ్ళు తాగనీకి వచ్చినావు? కళ్ళు తా
అది మన ఆటలు అమ్మంతా పోతుంది కదా, పొక్క ఉంటే మంచిగా ఉంటుంది.
నేను పెడతా నీకెందుకు?
ఏ సరే హనీ అబ్బేసాడు కాడ
డాడీ కళ్ళు తాగుతావా? White water? ఏ ఏ
చల్చూరి జల్ మనకి
తీయలేగా తీయలే. తీసుకుంటావు అమ్మా? ఏదేం సరిపోతావు?
అక్కడ పోవాలి రాచర్ల, అది సాగర్ సాగర్
ఆగరు పోతారు.
9 నెలలు వెళ్ళలేదు. ఇంకా
సంవత్సరం లోపల తీస్తావా?
సంవత్సరం కావాలి.
తీస్తే
ఇప్పుడు గింత దానికి ఎప్పుడు ఎట్లా
ఎంటికలు తీస్తే కూడా చీరలు పోతుంది బిడ్డ.
అవును
ఎంటికలు ఉంటే కూడా చేసుగా పిల్లలు.
సంవత్సరం తర్వాత తీస్తాం, బర్త్డే అయినాక తీస్తాం.
ఆడపిల్లకు 2 ఏళ్ళలోనే దిగచ్చు.
సంవత్సరంన్నరలో తీయొద్దా? తీయొచ్చా? అప్పుడే పోతాం.
అవునా? అయ్యో ఉంటావిగా నా తానా. మీ డాడీ కావాలన్నా ఏం కావాలా ఆయన?
ఏ తుర్రి
బాబాయ్
ఫస్ట్ వచ్చింది చూడు ఆయన వాళ్ళ డాడీ
ఎక్కడ ఆయన మరి?
అటు పోయిండు, వస్తాడు ఇప్పుడు.
బాత్రూమ్
అదే వస్తుంది.
100 సంవత్సరాలు ఆయనకి.
ఒకటే ఫస్ట్ కాన్.
ఒకతే బిడ్డ, ఫస్ట్
నార్మల్లేనామా?
ఆపరేషన్.
అమ్మో మా పిల్లలమ్మా.
పాలు అయింది ఏమో తీసుకుంటారంట, 200 ఇస్తారంట నెలకి.
తాతతో గొడవ పడతావా?
ఏం గొడవ బిడ్డ?
ఏం గొడవ బా, పంచాయతీ.
కొట్లాడడా?
ఇయ్యో, కొట్లాడినప్పుడు కొట్లాడతాం కానీ నా పెళ్లి అయింది, నేను ఇంత లోతున్నాను, నిన్ను రాసాలకే నేను సీతాన ఈ చెంపకు.
ఆ, తినలే. ఈమె గిటక తినలే.
తినలే బిడ్డ, అబద్ధం ఎందుకు? నాకు నలుగురు బిడ్డలు, కొడుకులు లేరు.
నలుగురు అమ్మాయిలేనా? పెళ్ళిళ్ళు అయినాయా?
అందరూ చేసి అందరు పిల్లలు.
మంచిది. అమాంతంగా మీరు.
ఒక చిన్న ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. ఇప్పుడు ఇంక ఈయన సంవత్సరం వెళ్ళింది, ఎంటికలు తీసిన.
ఆహా.
మగ పిల్లగానికి ఇక ఎంటికలు ఉంచొద్దని సంవత్సరం లోపలనే తీసిన.
ఏ దూడు మూడు ఖాళీ అయ్యి.
11 నెలల్లో తీసిన. 11 నెలల్లో ఎంటికలు తీసిన.
అయితే తాత తాతాడా? తాతాడా తాత?
తాత కల్లు తాగుతాడు.
కల్లే తాతాడా? మందు తాగడా?
మందు పండుగలకు తాగుతాడు కానీ ఈ ఎండాకాలం తాగరు బిడ్డ.
ఆ, మంచిది.
ఆ.
ఎన్ని సంవత్సరాలు?
ఎండలకు ఏడిమి.
రోజు పొద్దున్నే నేను లేచేటప్పుడు అనుకుంటాను, ఈ తాగుడు మానేయాలి అని. కానీ అది అస్సలు జరగదు.
చిన్నపిల్ల చెప్పినా ఇన్లే.
ఆ, ఆమె చేసిన అది ఇప్పుడే.
ఏమై?
అవునామా?
ఆ, చెప్తుందా ఆమె?
ముందుకైతే చెప్తారు. తాత తాగకని చెప్తారు. ఇప్పుడు మాటలు రావుగా.
ఏయ్ డాడీ.
ఇంకొక కొడుకు అయితే చాలు.
కొడుకు కీడింపకటి కాక.
కానీ ఇద్దరికి చేస్తలేరు బిడ్డ, ముగ్గురు.
హాయ్ హాయ్.
చాలు ఇద్దరు.
ప్రైవేట్లో చేపించుకోవాల్సింది, మన గవర్నమెంట్ దాంట్లో చేస్తలేరు.
అవును.
ఆ, ఇద్దరికి చేస్తారు ఆపరేషన్లు.
చేస్తారు.
కాకుండా చేస్తలేరు.
ఆ.
ముగ్గురికి చేస్తారు. ఏడ చేస్తారు? నేను
ఇద్దరికి చేస్తలేరా?
చేస్తలేరు.
ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాం కదా, ఇది గంజాయి పెడుతురని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తాం ఇది. ఆ. ఇస్తాం ఇక. ఆ, రేపు పొద్దుగాల వస్తారు మళ్ళీ వాళ్ళు.
ఏం లేదు.
అగో ఆయన కూడా సైలెంట్గా కెమెరా ఆన్ చేసుకుండే వాడి నుంచి.
ఏమి?
ఇగో ఈయన చిన్నపాటి పోలీస్ ఈయన. చిన్న పోలీస్.
ఫోన్ కేర్ లాగా పోతుంది హరియానా అరగను.
ఎవరు?
గంజాయి కంటే ఎక్కువ ఉంటుంది నేను.
అది బాగుంటుందా?
సున్నమ్మా ఉందని మంచిది. అయితే నువ్వు తాత ఇప్పుడు గొడవడలే.
కొట్టలే, పంచాయతీలు మస్తుగా
లడాయిలు వారు ఈగదు కానీ ఎప్పుడు చెయ్యి ఇట్లా ఎత్తలే.
ఏమున్నది?
మస్తుగా అయితే బిడ్డ.
అయితే ఇక.
మరి సంసారం అన్నప్పుడు.
అన్నీ అయితేనే.
ఇవి ఉన్నది పెళ్లి కాకముందు నెల వరకు మంచిగానే ఉన్నది ఈమె. నెల అయిపోయా కథం, 10 సార్లు పంచాయతీ కూర్చోబెట్టింది ఇంకో నెల లోపల. ఇటు చూడు.
ఎవరు చేస్తారు చిలకలు?
Hi daddy. Daddy.
అంతగానో నవ్వుతున్నావా?
చెప్పులు గింతలు పెడుతున్నా నాకు.
అవును. ధైర్యస్తావా అమ్మా?
బాత్రూమ్ కూర్చుని తీసేసి.
వాళ్ళ తాతని తిడుతుంది, నువ్వు తాగుతావు, నన్ను ఎందుకు కొడుతున్నావు అంటుంది. నువ్వు ఆగు, నీ పని చెప్తా జర పెద్దగా అని.
నీ గంజాయి కంటే ఎక్కువ ఉంటుంది.
కానీ పొట్టి ఐదు నాదో అసలు పొట్టి.
నీకు ఏ గవర్నమెంట్ నచ్చింది చెప్పమ్మా?
ఇప్పుడు ఎలక్షన్లో ఎవరికి వేస్తావు ఓటు? కేసీఆర్కి వేస్తావా? రేవంత్ రెడ్డికి వేస్తావా? ఎవరేం పెట్టరు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేగా.
ఇది ఆడున్నప్పుడు బాగుంది. ఆడోళ్ళకేమో పిల్లి చేసిండు, మగోళ్ళకేమో పిచ్చలు చేసిండు. మరి ఆ మగోళ్ళు ఎట్లా పోవాలి? ఆడోళ్ళు వేస్తేనే గెలిచిండాడు.
నా కళ్ళ ముందే తెలంగాణ నాశనం చేస్తూ కూర్చుంటే నేను మౌనం పాటించే ప్రసక్తి లేదు. మీరు ఎవరు అడ్డొస్తారో రాండి. 50
పొలం లేదా మీకు? లేదా? రైతు బంధు రాలేదన్నట్టుంది.
పొలం లేదు, పిల్లలు లేరు. ఆనాడే ఎకరన్నర ఉంటే అమ్మక దగ్గర 75.
75 లక్షలకా?
75,000.
75,000కేనా?
ఆ, ఎకరన్నర.
ఏడాది?
చాలా దూరం ఉందో, చాలా ఏళ్ళు, 20 ఏళ్ళ కింద ఏం కాదు.
ఓ, అప్పట్లోనే 75,000 అంటే ఇప్పుడు 70 లక్షలు వస్తుండే దానికి. అయితే లేదు, నైట్ గుమ్మైండు. ఇప్పుడు మీకు ఆడోళ్ళకి ఇస్తా అన్నాడు కదా,
ఏమి వాడు సిలిండర్లు అన్నాడు.
అదైనా వస్తుందా?
లేదు.
ఎందుకు?
తేడా అది ఏం తేడా చేసిండు బిడ్డ, అది ఏమీ లేదు.
నువ్వు వేసినావా రేవంత్ రెడ్డి ఓటు?
వేసినాం.
నువ్వు ఆయనకి వేసినావా?
వేసినాం.
కేసీఆర్కి ఎందుకు వేయలే? కేసీఆర్కి ఎందుకు వేయలే?
ఒకరు అక్కడ వేసినాం, ఇద్దరు ఉన్నాం కదా బిడ్డ.
తాత కేసీఆర్కి వేసిండా?
అయితే
ఇక్కడ మీకు ఎమ్మెల్యే ఎవరు వస్తారు? దేవరకొండ వస్తుందా? ఆ?
ఎవరు ఇప్పుడు, బాలనాయక? బాలనాయకేనా?
అంత దూరం బాలనాయక్ వస్తాడా? ఈ మాల్ నుంచి అక్కడ మళ్ళీ అక్కడ హైదరాబాదా?
బాలనాయక్ బాగానే చేసిండు కానీ.
చేసిండు కానీ.
Keep silent.
दी तलब, दी तलब घाल मेले काई?
ఏయ్.
परगाळ दी तलब घाले का, इदे तारा दी तलब।
तीन का चार तरफ चड्डी निकला, दी तरफ दुरिया
తెలంగాణలో కల్లు గీత పరిశ్రమ ఉంది అధ్యక్ష, మనందరికి తెలుసు.
ఉంచరు ఇక. ఆరు నూరు.
ఇండియాలో చదువుతా ఉన్నాం పేపర్లలో, ప్యూర్ తాటి కల్లు తాగితే క్యాన్సర్ రానే రాదు.
పై పైన ఉండాలి ఈరోజు.
ఆంధ్ర ప్రాంతంలో కొంత ఏరియా తాగుతారు తప్ప వేరే దగ్గర తాగరు అధ్యక్ష. తెలంగాణలో తాగుతారు. అది పూర్ మ్యాన్స్ డ్రింక్. అది రోజంతా కష్టపడి పనిచేసి సాయంత్రం వచ్చగా ఆ ప్రత్యేకమైన గౌడు ఉంటారు అధ్యక్ష, ఆ గౌడు దగ్గరనే పోయి రెండు గ్లాసుల కల్లు తాగి అన్నం తిని పండుకుంటారు. తెలంగాణకున్న అలవాటు.
మళ్ళీ వేసుకుంది.
మందు తాగు, ముక్క తిను, గిదేం గడ్డి తింటున్నావు?
ఉండదు.
మందు తాగువా?
నువ్వు రోజు అమ్మమ్మని కొడతా ఉంటావు కదా, అమ్మని. ఆ?
తాగవమ్మా?
తాత.
అప్పుడే
అవుట్ కాదు, మినిమం కుండ లేపుతా.
అది లేపు చూస్తా, నేను లేపినా.
చిన్నదే తాగను.
గిట్ల లేపు. మస్తు ఉంది తాత. ఖజూర్ ఇడిసింది తిన్నాయి సస్యం.
చక్కెర వేసుకొని వచ్చినా?
లేదు బిడ్డ, చక్కెర కాదు కాదు. మా, రేపు మాపు, మళ్ళీ ఇప్పుడు తీసినా, మళ్ళీ నా ఐదు చేపలు మళ్ళీ వస్తాం కదా, మళ్ళీ
తీయకుండా ఉంటది. జర అయితేనే ఉడక అవుతుంది.
తడక మారు.
తాగాలి ఇప్పుడే మంచిగా. తీయకమ్మ ఉంటుంది ఇక కల్లు.
నువ్వు కొంటపోయి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగు.
కల్లు చేంజ్ అవుతాయి.
రేపటి దాకా అయినా తాగొచ్చు కల్లు. ఇదే మనం ఏం కంపోలు కాదు.
సక్సెస్‌ఫుల్‌గా కంప్లీటెడ్, నాలుగు అయిపోయినాయి.
నాలుగు అయిపోయినాయి, రెండు బాటిల్ పార్సల్.
ఇదంతా మేమే తాగినాం. అది రెండు. ఎంత?
అమ్మా, చెట్టుకు 30 రూపాయలు ఉన్నాయి. అట్లు అది ఇప్పుడు చెట్టుకు 200 నెలకు.
ఇంకోటి పోసి 120 తీసుకో. ఇంకోటి పోసి 120 తీసుకో.
120 సార్. నాలుగు, ఐదు, ఐదు, ఐదు.
400 కల్లు ఒక్కడే తాగిండు. ఇక ఆత్ సహనుగా ప్రియతం సింది. హమార్
మూతేలే మరి.
పెట్టినా?
అట్లనే ఉంటుందా?
పెట్టు. అక్కడ పెట్టు.
సరే అమ్మా, రైట్ మరి పోయొస్తాం, మంచిది. అవా, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు మర్చిపోయావు కదా మళ్ళీ నువ్వు. మర్చిపోకు, ఈడికే వస్తాం.
మళ్ళీ ఓటుకు వస్తాం కదా, మళ్ళీ ఓటు.
వచ్చినప్పుడు ఉంటాను.
ఓటుగా నువ్వు కూడా ఓటేస్తావేమో.
మేము ముందే వస్తాం, ఆ రోజే కాదు.
ముందే ఆ రోజు వస్తాం, పొద్దున్న వస్తాం.
పొద్దున్నే వచ్చి తాగుంటావు, తాళ్ళు ఎక్కి ఓటేస్తావు.